Hi friends, welcome to my channel. శివుడు అసలు సిసలైన స్త్రీవాది అని మీకు తెలుసా? సాధారణంగా శివుడంటే ఉత్కృష్టమైన పురుషత్వానికి ప్రతీక. కానీ ఆయనను అర్ధనారీశ్వరుడిగా చూసినప్పుడు ఆయనలో అర్ధభాగం ఒక సంపూర్ణమైన స్త్రీ రూపం జరిగిన కథ ఏమిటో చెప్తాను వినండి. శివుడు పరమానంద పారవస్య స్థితిలో ఉండేవాడు. ఆ స్థితిలో ఆయనను చూసి పార్వతి ఆకర్షితురాలైంది. ఆయన ప్రేమను పొందేందుకు ఎంతో కష్టపడింది. ఎంతో సహాయం కోసం ఎదురు చూసింది. చివరకు వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. పెళ్లి అయిన తర్వాత సహజంగానే శివుడు తన అనుభవాన్ని ఆమెతో పంచుకోవాలనుకుంటున్నాడు. మీలో మీరు రమిస్తూ నిత్యం అనుభవించే ఈ ఆనంద పారవస్య స్థితి నాకు అనుభవించాలని ఉంది. అందుకు నేను. శివుడు చిరునవ్వు నవ్వి, నువ్వు గొప్ప తపస్సేమీ చేయనక్కర్లేదు, ఊరికే వచ్చి నా వడిలో కూర్చో చాలు అన్నాడు. పార్వతి వచ్చి నిస్సంకోచంగా ఆయన వడిలో ఎడమపక్క కూర్చొంది. ఆమె అలా వెంటనే ఇష్టపూర్వకంగా వచ్చి తనను తాను అలా నిస్సంకోచంగా సమర్పించుకోవడంతో శివుడు ఆమెను తన శరీరంలో అర్ధభాగంగా మార్చుకున్నాడు. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఆమెను తన శరీరంలో అర్ధభాగంగా చేసుకోవాలంటే శివుడు తన శరీరంలో సగాన్ని త్యాగం చేయాలి కదా. ఆయన అలా తన శరీరంలో సగభాగం వదిలివేసుకొని ఆమెను తనలో చోటు కల్పించుకున్నాడు. అర్ధనారీశ్వరుడి కథ ఇది. పురుషత్వము స్త్రీత్వము రెండు సమభాగాలుగా నీలోనే దాగి ఉంటాయని చూపే కథ ఇది. ఆమెను తనలో చేర్చుకున్న తర్వాత శివుడు మళ్ళీ పరమానంద పరవశుడయ్యాడు. చెప్పేదేమి అంటే, అంతర్గతంగా పురుషత్వం స్త్రీత్వం రెండు కలిస్తే మీరు నిరంతరం పరమానంద పారవశ్యంలో ఉండిపోతారు. ఇది బాహ్యంగా చేయాలని ప్రయత్నిస్తే మాత్రం అది ఎక్కువ కాలం నిలవదు. దాంతో వచ్చే సమస్యల్ని ఒక అంతులేని నాటకం. ఇది అండి స్టోరీ, పార్వతి ఎలా అర్ధభాగం అయ్యిందో. Thank you.